ధన్యవాదాలు. డాక్టర్ అరవింద బాబు గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. మరి ఏదైతే సభ్యులు వసంత కృష్ణమోహన్ గారు చెప్పారో, కృష్ణప్రసాద్ గారు, అదే సమస్య పల్నాడు ప్రాంతంలో కూడా నాగార్జున సాగర్ కుడికానాల కింద వరి పంట మానేసి ఎక్కువ మంది మొక్కజొన్న పంట వేయటం జరిగింది.
కృష్ణప్రసాద్ గారు,
ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడినా కానీ మరి మొక్కజొన్న పంటకు నీళ్లు ఇవ్వకుండా శివారు ప్రాంతాలకు కూడా నీరు అందని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మరి వారబంద్ కూడా పెట్టి చాలా పొలాలు నష్టపోతున్నాయి. కాబట్టి మరి ఇరిగేషన్ మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు. దాన్ని ఏదో విధంగా సరిచేసి శివారు ప్రాంతాలకు కూడా ప్రతి ఎకరానికి కూడా నీరు అందించే విధంగా మరి ప్రయత్నం చేయాలని చెప్పి మీ ద్వారా ఇరిగేషన్ మినిస్టర్ గారు కోరుతున్నాం అధ్యక్ష.
వెంకటేశ్వరరావు గారు, మీరు మీ సీట్లో కూర్చోండి. చాలా సీరియస్ సమస్య ప్రస్తావించారు. మినిస్టర్ గారు విన్నారు కదా అది. మీరు పక్కన మాట్లాడుతూ కూడా ఇంకో చెవిలోంచి వింటున్నారు, చాలా అభినందనీయం. కానీ రెండు చెవులు వాడితే ఇంకా బాగుంటుందేమో, పెద్ద సమస్య కాబట్టి. గొండు శంకర్ గారు, అతను ఎవరు? తాతయ్య కదా.
శ్రీకాకుళం పట్టణంలో కలెక్టరేట్ దగ్గరలో ఎయిటీ ఫీట్ రోడ్లో ఉన్నటువంటి వాంబే కాలనీ మరియు రాజీవ్ గృహకల్ప కాలనీ గృహ సముదాయం ముప్పై సంవత్సరాలు అయ్యి కన్స్ట్రక్షన్ అయ్యింది అధ్యక్ష. అవి శిథిలావస్థలో ఉన్నందువల్ల ఏదైతే బాల్కనీ వాల్స్ అవన్నీ పడిపోయి మొన్న ఒక అతను పడి రెండు కాళ్ళు కూడా విరిగిపోయాయి అధ్యక్ష. అది శిథిలావస్థలో ఉన్నందువల్ల దానికి మరమ్మతు.